కార్డ్ సెట్స్ లో మనకి వాటికన్ ఫ్యాబ్రిక్ అనేది ఇప్పుడు బాగా నడుస్తుందండి.
క్వాలి
అండ్ బాటమ్ కూడా మనకి వాటికన్ ఫ్యాబ్రిక్ లో స్ట్రెచబుల్ వస్తుంది. ఎలా?
కాస్ట్ వచ్చేసి 435 రూపీస్ ఉంది.
ఓకే, వర్క్ అనేది కూడా మనకి హెవీగా వస్తుంది. ఈవెన్ మనం హైలైట్ అవుతుంది.
మంచి లాగా కూడా
చాలా క్లాస్ లుక్ అయితే ఉంటుంది. పర్ఫెక్ట్ లెంత్ ఉంటుంది. దుపట్టా కూడా చాలా ఉన్నాయి ఇవి.
కాస్ట్ అయితే దీనిది 655 రూపీస్ ఉంది.
కేవలం వీవింగ్ అండి, ప్రింట్ కాదు, జకాట్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది చూడండి.
55 అండి.
టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది అండ్ ఇలాంటి నెట్ దుపట్టా కేవలం 235.
With top 230 rupees ఉంది.
235 కి 3 పీస్ కుర్తీ సెట్ అండి,
కాస్ట్ వచ్చేసి 585 రూపీస్ ఉంది.
కేవలం 585. ఓకే
ఫ్రాక్ లో లో ప్రైస్ లో ఉండి పాకెట్ ఐటమ్ అన్నమాట ఇది.
ఓకే, మనకి బాటమ్ డిజైన్ కూడా ఉంటుంది.
చూడొచ్చు సైజ్ ఎంత ఉందో, ఫుల్ ఫ్రీ సైజ్ ఉంటుంది. XL XXL 1.
rayon fabric అయితే వస్తుందండి, ఫ్రీ సైజ్ ఉంటుంది.
ఇందులో డిజైన్స్ చూడండి, ఇలా వస్తాయి,
వావ్, చాలా మంచి బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇలా వస్తాయి colours.
Hi everyone, welcome to our channel. Diwali season వచ్చేసింది కదా, మరి ఈ సీజన్ లో ఆన్లైన్ ట్రెండింగ్ kurtis కావాలా? Daily wear, party wear and 3 piece kurtis, 2 piece kurtis, co-ord sets, ఇలాంటి ఎన్నో వెరైటీస్ కావాలంటే కిస్మత్ కలెక్షన్స్ వచ్చేసేయండి. వీళ్ళ స్టోర్ అడ్రస్ హైదరాబాద్ లోని మదీనా మార్కెట్ లో ఉంటుందండి. మదీనా సర్కిల్ నుంచి చార్మినార్ వెళ్లే రూట్ లో రైట్ సైడ్ లో పత్తర్గట్టి కమాన్ కనిపిస్తుంది. కమాన్ లోపలికి ఎంటర్ అయినట్లయితే మనకి రైట్ సైడ్ లో ఆర్జే మార్కెట్ వస్తుంది. ఎగ్జాక్ట్లీ దాన్ని ఆపోజిట్ లోనే ప్లాటినం టవర్ ఉంటుంది. Platinum tower upper ground floor లో మెట్లు ఎక్కగానే ఫస్ట్ షాప్ కిస్మత్ కలెక్షన్స్. ఇంకా వీళ్ళ దగ్గర అయితే మనకి kurtis లో అన్ని రకాల ఫ్యాబ్రిక్స్, అంటే రేయన్ కావచ్చు, ఇంకా ఎలాంటి ఫ్యాబ్రిక్ అనేది ఏదైతే ట్రెండింగ్ లో వచ్చిందో అన్ని కూడా కేవలం 75 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. మినిమం 5000 బిల్ చేయండి, ఎక్కడికైనా సరే కొరియర్ కూడా ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలనుకుంటే వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి.
హాయ్ భాగ్య. హాయ్ అక్క.
మన స్టోర్ లో స్టార్టింగ్ ప్రైస్ ఏముంది?
75 రూపీస్ అక్క స్టార్టింగ్ రేట్ ఇది. 75 రూపీస్ సెమీ రేయాన్ క్లాత్ లో ఉంటుంది.
ఓకే, ఇందులో మనకి ఎన్ని డిజైన్స్ వస్తాయి?
ఇందులో 20 to 30 plus designs ఉన్నాయి. ఇప్పుడు మన వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి నేను కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ చూపిస్తున్నా.
ఓకే,
ఇది 75 రూపీస్ చూడొచ్చు. 6 కలర్స్ 6 ప్రింట్ డిజైన్ ఉంటుంది.
సైజెస్ ఏమొస్తాయి?
Size XL XXL both sizes available ఉన్నాయి. ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఎనీ టైం మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. 500 పీస్, 100 పీస్ ఇలా.
ఓకే, అంటే మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ బండిల్ అనేది తీసుకోవాలండి. ఎన్ని పీస్ అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి తీసుకుంటామని కాదు, బండిల్ టు బండిల్ తీసుకోవాలి. నచ్చిన డిజైన్ అనేది తీసుకోవచ్చు.
75లో కూడా మీకు ప్లెయిన్
ప్లెయిన్ కూడా ఉంది, ప్రింట్ వద్దనుకుంటే ఇలా ప్లెయిన్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి షుగర్ కేన్ ఫ్యాబ్రిక్ అని వస్తుందండి, రఫ్ గా యూజ్ చేయొచ్చు.
సైజ్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. XXL size, XL size ఇలా వస్తుంది.
Okay, XL XXL sizes ఉంటాయి. ఓకే,
నెక్స్ట్ స్ట్రైట్ కట్ లోనే ఇది షుగర్ కేన్ క్లాత్ లో 78 rupees only.
ఓకే
Plain colours, plain designs ఇలా వస్తుంది.
ఓకే. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఒక బటన్స్ టైప్ డిజైన్ వస్తుందండి. ఇంకా ఇందులో మనకి డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి.
78 రూపీస్ ఉంది.
78 రూపీస్. మనం ఇప్పుడు అనుకున్నాం కదా డిఫరెంట్ మోడల్స్ అని, సేమ్ షుగర్ కేన్ ఫ్యాబ్రిక్ అండి ఇది. చూడండి, ఇలా మనకు ఒక లైన్స్ లాగా ఎంబోజ్ లాగా వస్తుంది. నెక్ దగ్గర వచ్చేసి ఇలా వర్క్ వచ్చేసిందండి. ఇంకా ఈ వర్క్ ప్యాటర్న్ లో కూడా మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం లైట్ కలర్ షేడ్స్ లో చూస్తున్నాం బండిల్. దీంట్లో మనకి డార్క్ కలర్ షేడ్స్ కూడా ఉన్నాయి. సైజెస్?
ఇది XL double XL
Okay
ఇలా వస్తుంది. Light colours.
okay. Cost?
95 rupees only.
Okay.
Cotton.
Next ఇదేం ఫ్యాబ్రిక్?
ఇది cotton fabric, pure cotton fabric లో లో ప్రైస్ అన్నమాట.
Okay
ఇది 95 రూపీస్ ఓన్లీ.
okay
ఇలా వస్తుంది. Pochampally designs, dark colours, light colours ఇలా వస్తుంది. 95 రూపీస్ ఓన్లీ. ఇలా Two tone cloth లో కూడా అవైలబుల్ ఉంటుంది.
okay. Two tone rayon అండి. ఇది ఏంటంటే మిక్స్డ్ కాటన్ టైప్ ఉంటుంది. ఇక్కత్ డిజైన్ వచ్చింది చూడండి. కాలేజ్ వేర్ కి అయితే చాలా బాగుంటుంది. కాస్ట్?
95 రూపీస్ ఓన్లీ.
నెక్స్ట్ ఇది చూడండి, ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ గా ఉంది. రేయాన్ ఇది కాటన్?
రేయా.
రేయాన్. నెక్ దగ్గర వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్ అనేది వస్తుందండి వర్క్ లో.
ఇలా
మీరు ఈవెన్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు. సేల్ చేసే వాళ్ళకు కూడా ఇలాంటివి మంచిగా సేల్ అయిపోతాయి. దీనిలో డిజైన్స్ వచ్చినాయా? వావ్, ఇలా మల్టీ కలర్.
ఇలా
మీరు ఏ లెగిన్ అయినా ఈవెన్ జీన్స్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు అండి.
3/4 హ్యాండ్స్ ఉంటాయి. ఇందులో కూడా 4 కలర్స్, 4 ప్లస్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే ఓకే.
ఇలా ఇందులో డిజైన్స్, కలర్స్ ఇంకా చాలా బాగుంటాయి. వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి సెలెక్టెడ్ ఐటమ్స్ చూపిస్తున్నా, మీరు చూడొచ్చు. ఇలా 4 కలర్స్, 4 డిజైన్స్ అన్ని వేరే వేరే ఉంటుంది.
కాస్ట్ ఇవి?
98 rupees only.
Okay.
Next heavy rayon cloth లో సీక్వెన్స్ వర్క్ లో ఇలా వస్తుంది.
ఓకే. యోక్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ ప్యాచ్ అనేది వస్తుంది. సేమ్ వర్క్ మనకి హ్యాండ్స్ కూడా వస్తుంది. Straight cut model. Sizes?
Size XL, XXL
Okay.
ఇలా వస్తాయి. 4 కలర్స్,
బండిల్లో 4 పీసెస్, 4 డిఫరెంట్ కలర్స్, ఒకటే సైజ్ వస్తుందండి.
ఒకటే సైజు. ప్రతి బండల్ మీద కూడా మీరు ప్రైస్ చూసుకోవచ్చు.
ఓకే, ప్రైస్ మెన్షన్ చేసి ఉంటుంది.
105 ఉంటుంది.
ఓకే
ప్రతి బండల్ మీద మీరు ఏ బండల్ ఇలా తీసుకున్నా మీకు ప్రతి బండల్ మీద ఇలా ప్రైస్ అనేది ఉంటుంది.
ఓకే.
250 ఇలా ఇలా ఉంటుంది.
ఇది వచ్చేసి 105 రూపీస్.
ఇందులో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే
105 రూపీస్ ఓన్లీ. ఈ 105లోనే మీకు ఈ రయాన్ క్లాత్ లో ఇలా వస్తుంది, స్ట్రైట్ Cut.
okay.
ఇలా వైట్ కామన్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే, డిజైన్స్ వస్తాయి, వైట్ బేస్ వచ్చేస్తుంది, పైన డిజైన్స్ అనేవి మారుతాయి చూడండి ఇలా.
ఇలా రేట్ అయితే మీకు ఒకటే రేటు.
ఓకే,
ఇదే రేట్ లో మీకు మోడల్స్, ప్రింట్స్, కలర్స్ అన్ని చేంజ్ అవుతాయి. వర్క్ లో కావాలంటే వర్క్ లో, ఇలా ప్రింట్ లో కావాలంటే ప్రింట్ లో, ఒకటే రేట్ లో మీకు అవైలబుల్ ఉంటాయి అన్నమాట.
అంటే ఇప్పుడు మనం చూపించే మోడల్స్ కాకుండా ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి వేరే వేరే రేట్ లో వేరే వేరే మోడల్స్, ఒకటే రేట్ లో కూడా వేరే మోడల్స్ అలా ఉంటాయి.
ఓకే ఓకే
ఇది 105 రూపీస్ ఉంది.
ఓకే
నెక్స్ట్ ఫ్రాక్ ఐటమ్ వచ్చేసింది. ఇది
ఓకే, ఇది పాప్కార్న్ ఫ్యాబ్రికా?
పాప్కార్న్ ఫ్యాబ్రిక్ లో
ఫ్రాక్ టైప్ మోడల్ అండి ఇది. ఓకే, ఇది ఏంటంటే రఫ్ గా కూడా వాష్ చేసుకోవచ్చు.
ఇలా వస్తుంది.
డిజైన్స్ అయితే మీరు ఈజీగా ఒక 100 డిజైన్స్ చూడొచ్చు, అలా ఉంటాయండి. అండ్ ప్రైస్ రీజనబుల్ గా ఉంటుంది.
105 రూపీస్ ఉంది ప్రైస్.
105. అసలు స్టిచ్చింగ్ కాస్ట్ కన్నా కూడా తక్కువ అండి. ఓకే
నెక్స్ట్ ఫ్రాక్ ఐటమ్ లో రేయాన్ క్లాత్ లోని ఇలా వస్తుంది.
ఓకే, ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా పోట్లీ బటన్స్ టైప్ ఒక టజిల్ కూడా వచ్చేస్తుందండి.
ఇది నెక్ ప్యాటర్న్ కి ఇలా డిజైన్ వస్తుంది.
Okay, sizes?
Sizes XL, XXL ఉంటుంది.
ఓకే, బండిలో డిఫరెంట్ కలర్స్ ఒకే సైజ్ వస్తుందండి.
ఇలా వస్తుంది. ఇలా కలర్స్ ఇలా వస్తాయి.
ఓకే, మంచి bright Colours ఉన్నాయి చూడండి.
Main main colours, dark colours.
కాస్ట్?
కాస్ట్ వచ్చేసి 115, 115 రూపీస్ ఉంది.
ఓకే
ఇందులో మీకు డిజైన్స్, కలర్స్, ప్రింట్స్, ఇలా చిన్న చిన్న ప్రింట్స్, క్యూట్ క్యూట్ డిజైన్స్ వస్తాయి. ఇలా 115 రూపీస్ ఉంది.
ఓకే, డైలీ కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయండి. మీరు వీడియో కాల్లో డిజైన్స్ చూసుకొని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది ఇంకా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇంకా చాలా వెరైటీస్ వచ్చినాయి మా దగ్గర. వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి సెలెక్టెడ్ ఐటమ్స్ చూపిస్తున్నా. మీరు ఒకసారి వాట్సాప్ లో కాల్ చేసినా కూడా మీకు వీడియో కాల్లో అన్ని చూపిస్తాం. స్టార్టింగ్ రేట్ నుంచి షాప్ పెట్టే వాళ్ళైనా, షాప్ ఇప్పుడు రన్నింగ్ చేస్తున్న వాళ్ళైనా మీరు చూడొచ్చు. తక్కువ ప్రైస్ లోనే మీకు ఏ షాప్ లో కంపేర్ చేసినా ఇలాంటి ప్రైస్ కి ఎవ్వరు ఇవ్వరు కూడా. నెక్స్ట్
రేన్ ఫ్యాబ్రిక్ లో మనం ఇంకొక మోడల్ కూడా చూస్తున్నాం. ఇది ప్రింట్ వచ్చేసి ఇంక్ ప్రింట్ అని కొత్తగా వస్తుందండి. శారీస్ లో కూడా చూస్తున్నాం. ఈ ప్రింట్ ఫుల్ ట్రెండ్ అయితే అవుతుంది. కనెక్ దగ్గర వచ్చేసి ఇలా ఒక బటన్స్ టైప్ మోడల్ వచ్చేస్తుంది చూడండి. చాలా బాగుంటుంది, స్టైలిష్ గా ఉంటాయి డ్రెస్సెస్. అందులో ప్రింట్స్ కూడా యూనిక్ గా ఉంటాయి చూడండి. కొత్త కొత్త డిజైన్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ మనం ఒక 20 to 30 designs అనేది మనం ఈ ప్రింట్ స్టైల్లో అయితే చూసేయచ్చు.
ఇలా
కలర్స్ కూడా మనకి ఇంగ్లీష్ కలర్ షేడ్స్ ఎక్కువగా ఉంటాయి చూడండి. ఇందులో కాస్ట్
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 135 రూపీస్ ఓన్లీ.
ఓకే, టూ టోన్ fabric లో వచ్చేసి మనకి ఫ్రాక్ టైప్ మోడల్ అయితే వచ్చేస్తుంది. ఫ్రాక్ టైప్ మోడల్ లో మనకి ఆల్మోస్ట్ ఒక 10 వెరైటీస్ ఫ్యాబ్రిక్స్ లో ఉంటాయండి. ఇది డిజైన్ అయితే చూడండి, ఇది మనం ఇక్కడ స్టైల్ డిజైన్ చూసాం కదా, ఇంకా చాలా డిజైన్స్ ఒక 20 డిజైన్స్ మనము చూడొచ్చు ఈ మోడల్లో, ఈ ఫ్యాబ్రిక్ లో. ఓకే, కాస్ట్ ఇవి?
ఇది కాస్ట్ వచ్చేసి 138 రూపీస్ ఓన్లీ. ఇలా వస్తుంది.
ఓకే
ఇలా ప్రతి బండల్కి వేరే వేరే డిజైన్, 20 to 30 plus designs ఉన్నాయి. ఇలా వస్తుంది 138 రూపీస్ ఓన్లీ.
ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ప్రింట్ వచ్చేసి ఒక digital Print type లో కనిపిస్తుంది.
Georgette print.
గేరా అనేది చాలా ఎక్కువ గేరా అనేది ఉంటుంది. సైడ్స్ కి డోరీస్ కూడా వచ్చినాయి చూడండి. Sizes
Sizes free size ఉంటుంది ఇందులో. ఎక్సెల్ ఫ్రీ సైజ్ ఉంటుంది, చూడొచ్చు, సైజ్ చూసుకోవచ్చు.
okay
XL double XL వాళ్ళకు కూడా ఉన్న వాళ్ళకు కూడా వచ్చేస్తుంది.
okay
ఇలా ఉంటుంది. ఇలా.
okay. Cost
160 rupees only.
okay. ప్రతి బండిల్ పైన ఇలా ప్రైస్ మెన్షన్ చేసి ఉంటుందండి. వీడియో కోసం మేము ఏదో తక్కువ చెప్తున్నామని కాదు, మీరు వచ్చి చూసినా కూడా ఇక్కడ తెలుస్తుంది. వావ్, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈజీగా సేల్ అయిపోతుంది. మీరు ఒక్కసారి స్టోర్ ని విజిట్ చేయండి. నేను చూపించే వెరైటీయే కాదు, మీరు ఇంకా వెరైటీస్ కూడా చూడొచ్చు. ఓకే
ఫ్రాక్ లో లో ప్రైస్ లో అండి, పాకెట్ ఐటమ్ అన్నమాట ఇది.
ఓకే,
చూడొచ్చు సైజ్ ఎంత ఉందో. నా హైట్ వాళ్ళకు కూడా ఇలా వస్తుంది, ఎంత లాంగ్ వస్తుంది.
చూడండి, చాలా పెద్దగా వచ్చిందండి ఇది. మంచి ప్రీమియం క్వాలిటీ కూడా బాగుంటది. ఇది ఎంత కాస్ట్?
ఇది 185 rupees only.
Side pocket, mobile పెట్టుకోవడానికి కూడా సైడ్ కి పాకెట్ వస్తుంది.
Side pocket కూడా వస్తుంది.
ఓకే
ఇలా వస్తుంది. 185 rupees only. ఇందులో కూడా చాలా ప్రింట్స్, కలర్స్, డిజైన్స్ ఉన్నాయి.
Okay
20 to 30 plus designs. ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి ఎనీ టైం మా దగ్గర.
ఓకే. బండిలో ఇలా మనకి 4 piece set, different colours and ఒకటే సైజ్ అనేది వచ్చేస్తుందండి.
ఇలా ఇలా ఉంటుంది.
ఇక ఫ్రాక్ టైప్ మోడల్ లో మనం ఇప్పటి వరకు ప్రింటెడ్ చూసాం. ఇక్కడ వచ్చేసి యోక్ పార్ట్ లో కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ విత్ సీక్వెన్స్ అనేది వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా చాలా యూనిక్ డిజైన్స్ ఉంటాయి.
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ ఓన్లీ. ఇది మీరు 350, 400 వరకు కూడా సేల్ చేయొచ్చండి. క్వాలిటీ చూడొచ్చు.
మంచి గేరా కూడా వచ్చేస్తుంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుందండి.
ఇందులో బండల్స్ లో కూడా ఇలా వస్తాయి. 4 కలర్స్, 4 డిజైన్స్ ఉంటాయి. ఇలా ఉంటుంది.
ఓకే
ఇందులో కూడా ఇంకా డిజైన్స్, కలర్స్ కావాలన్నా కూడా మీకు ఇలా ఉంటాయి. లైట్ కలర్స్, లైట్ డిజైన్స్ చూడండి. కలర్స్ చూడండి, లైట్ కలర్స్, ఎల్లో, ఇలా షేడ్స్ ఉంటాయి అన్నమాట.
Okay
Pink shades. So festival season కాబట్టి మీరు ఇలాంటివి పెట్టినా కూడా తక్కువ రేట్లో ఎవరైనా 350కి కూడా తీసుకుంటారండి.
okay
ఇలా ఉంటాయి రేట్స్ మా దగ్గర అయితే చూడొచ్చు.
ఓకే.
ఫెస్టివల్ సీజన్ కాబట్టి మేము
ఈజీగా రీటైల్ లో మనం ఇవైతే 350 వరకు సేల్ చేసుకోవచ్చు. బట్ మనకి ప్రైస్ కేవలం 250లోనే వచ్చేస్తాయి. ఇక ఇప్పుడైతే co-ord sets, 2 piece sets full trend అవుతున్నాయి కదా. ఇంకా ఇది కూడా డిజైన్ అయితే చూడండి, co-ord set type model design అయితే ఉంది. 2 పీస్ లో వచ్చేస్తుంది చూడండి. ఇలా మనకి బాటమ్ డిజైన్ కూడా ఉంటుంది.
ఫుల్ ఫ్రీ సైజ్ ఉంటుంది. XL, XXL వాళ్ళు
rayon fabric అయితే వస్తుందండి. ఫ్రీ సైజ్ ఉంటుంది.
ఇందులో డిజైన్స్ చూడండి, ఇలా వస్తాయి,
వావ్, చాలా మంచి బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇలా వస్తాయి కలర్స్.
ఓకే, కాస్ట్ ఇవి
260 rupees only.
260.
అవును, సైజెస్ XL XXL ఉంటుంది.
సైజెస్ ఏమొస్తాయి? Okay
combo size కూడా ఉంటుంది బండల్లో మీకు కావాలంటే. ఇలా వస్తాయి కలర్స్ లోనే కాంబో సెట్ ఉంటుంది అనమాట.
okay
ఇలా వస్తుంది.
okay. Next co-ord sets లో వచ్చేసి మనకి కాలర్ నెక్ మోడల్ అండి. నెక్ వచ్చేసి ఇలా కాలర్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ మనకు ఒక button type A line kurti ఎలా అయితే ఉంటాయో ఆ మోడల్ లాగా ఉంటుంది. అండ్ మంచి ఫ్రీ సైజ్ ఉంటుంది, XXL size ఇప్పుడు మీరు చూసేది. ఈవెన్ బాటమ్ కూడా మనకి సేమ్ ప్రింట్ లో బాటమ్ అనేది కూడా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి bottom same fabric same print లో వచ్చేస్తుంది, ఫ్రీ సైజ్ ఉంటుంది,
ఇందాకైతే మీరు వర్క్ లో సీక్వెన్స్ వర్క్ లో చూసారు కదా, ఇది వచ్చేసి ఇది ప్లెయిన్ ప్రింటర్ లో ఇలా వస్తుంది.
ప్రింటెడ్ లో వచ్చేస్తుంది. కాస్ట్ ఎంత ఇవి?
దీని కాస్ట్ వచ్చేసి 295 రూపీస్ ఓన్లీ.
295.
అవును, విత్ పాకెట్ కూడా వస్తుందండి దీనికి, ప్యాంట్ కి.
వావ్, సూపర్ అండి.
అవును ఉంటుంది,
ఓకే, అంటే డిఫరెంట్ సైజెస్ వస్తాయి, ఒకటే కలర్ ఒక డిజైన్ వస్తుంది.
ఒకటే కలర్. అవును, ఇలా వస్తుంది చూడండి.
ఓకే,
కలర్స్ కూడా మీకు ఇందులో కలర్ షేడ్స్ కూడా ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. వీడియోలో
అంటే ఇది L to XXL వరకా?
L to XXL, M to XXL, 4 pieces కాబట్టి M to XXL ఉంటాయి.
M to XXL.
ఇంకా కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, మనకి ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. ఒకసారి రండి స్టోర్ కి, మరి ఎంత స్టాక్ కావాలన్నా తీసుకోవచ్చు. కార్డ్ సెట్స్ లో మనకి వాటికన్ ఫ్యాబ్రిక్ అనేది ఇప్పుడు బాగా నడుస్తుందండి. ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ క్రేజ్ ఉంది. ఈ డ్రెస్సెస్ అయితే రీటైల్ లో వచ్చేసి 800 900 చేంజ్ అమ్ముతున్నారు. అలా ఫ్యాబ్రిక్ మనకి హోల్సేల్ లో చూడండి, ఇలాంటి డిజిటల్ ప్రింట్ లో చాలా బాగుందండి. చూస్తే ఇలా తీసేసుకోవాలి. అండ్ బాటమ్ కూడా మనకి వాటికన్ ఫ్యాబ్రిక్ లో స్ట్రెచబుల్ వస్తుంది, ఎలాస్టిక్ లో చాలా చాలా బాగుందండి. ఇంకా మీరైతే ఇలా డిజైన్స్ చూస్తూ ఉంటే అలా చూసేస్తూనే ఉంటారండి. అన్ని డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. బండిల్లో వచ్చేసి మనకి ఒకటి design
M to XXL sizes.
Sizes వస్తాయి. ఇంకా డిజైన్స్ ఒక 20 to 30 designs అనేవి మనకి ఇందులో ఉంటాయి. కాస్ట్ ఇవి?
కాస్ట్ వచ్చేసి 435 రూపీస్ ఉంది.
ఓకే, ఇంకా మనం ప్రింటెడ్ కాకుండా ప్లెయిన్ లో కావాలని అనుకుంటూ ఉంటారు కదా, ప్లెయిన్ లో కూడా ఏ లైన్ కుర్తీ అండి. ఒక మాటలో చెప్పాలంటే బయట ఏ లైన్ కుర్తీ అని మనకి మంచిగా షోరూమ్ వాళ్ళు అయితే ఈజీగా ఒక 800 1000 అలా సేల్ చేస్తూ ఉన్నారు. చూడండి, బాటమ్ కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్ వాటికన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది. ఇవేంటంటే క్యాట్లాగ్ వెరైటీ, మీకు క్యాట్లాగ్ ఫోటో కూడా చూపిస్తాను చూడండి. క్యాట్లాగ్ ఫోటోలో మీకు కలర్స్ ఎంత బ్రైట్ కలర్స్ వచ్చినాయో చూడండి. చాలా స్టైలిష్ గా ఉంటుంది, వేసుకోవడానికి కూడా సూపర్ అండి. సైడ్ పాకెట్ కూడా వావ్ నైస్ అండి. ఆఫీస్ వేర్ కి కానీ కాలేజ్ వేర్ కి కానీ ఎలా అయినా వేసుకోవచ్చు, రఫ్ గా కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే, పౌచ్ ప్యాక్ లో వచ్చేస్తుందండి ఇలా. కాస్ట్
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 345 రూపీస్ ఉంది.
345.
అవును, ఇలా వస్తుంది.
ఓకే
ఇది బ్యాగ్ ఐటమ్, ఇలా బ్యాగ్ ఐటమ్ వస్తుంది. 10 పీసెస్ 10 కలర్స్ వస్తాయి ప్లెయిన్.
ఓకే. నెక్స్ట్ క్యాట్లాగ్ వెరైటీలో మనం 3 piece kurtis కలెక్షన్ అయితే చూస్తున్నాం. ఇది కంప్లీట్ స్టిచ్డ్ లో డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. వర్క్ అనేది కూడా మనకి హెవీగా వస్తుంది. ఈవెన్ మనం పార్టీ వేర్ లాగా కూడా వేసుకోవచ్చు చూడండి. ఎందులో దుపట్టా?
దుపట్టా ప్లస్ బాటమ్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి 2.5 మీటర్స్.
ఓకే, దుపట్టా కూడా చూడండి, కంప్లీట్ బనారస్ లో జరీ వీవింగ్ లో మనకి దుపట్టా అనేది మంచి హైలైట్ అవుతుంది. చాలా క్లాస్ లుక్ అయితే ఉంటుంది. పర్ఫెక్ట్ లెంత్ ఉంటుంది దుపట్టా కూడా.
ఇలా లుక్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే, బాటమ్
బాటమ్ కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది బాటమ్.
ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఇలా లైట్ డార్క్ షేడ్స్ లో చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనం రెగ్యులర్ గా చూసే బ్రైట్ కలర్స్ అలాంటివి కాకుండా ఇలాంటి షేడెడ్ కలర్స్ లాగా ఇట్లా వచ్చేస్తాయి. కాస్ట్ ఎలా ఉన్నాయి ఇవి?
కాస్ట్ అయితే దీనిది 655 రూపీస్ ఉంది.
కేవలం 655 అండి. బయట మనం ఒక డ్రెస్ స్టిచ్ చేయాలంటేనే మనకి ఈజీగా 400 500 తీసుకుంటున్నారు. అలాంటిది మనకి కంప్లీట్ డ్రెస్ అనేది మంచి ఫ్యాబ్రిక్ లో చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. మీరు డబల్ ప్రైస్ ఈజీగా 1200 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు అండి.
12
ఇక ఇలాంటి క్యాటలాగ్ వెరైటీలో మనకి చాలా అయితే ఉంది చూడండి. ఇక్కడ మనకి బ్యాగ్స్ అయితే డంప్ చేసి కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా అవే వెరైటీస్ అయితే ఉంటాయి. బ్యాగ్ లో వచ్చేస్తాయండి ఇలా. ఇంకా మనకి డైలీ వేర్ కోసం కావాలి, మంచిగా ఉండాలి డిజైన్స్ అనుకుంటే ఇలాంటి డిజిటల్ ప్రింట్స్ లో లైట్ షేడ్స్ లో యోక్ పార్ట్ లో అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. సైజెస్ వచ్చేసి ఇవి పర్ఫెక్ట్ సైజెస్ ఉంటాయండి. ఇప్పుడు XXL అంటే ఒక బ్రాండెడ్ లో XXL ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అండ్ వాష్ చేసినా కూడా ఏం సింక్ అవ్వవు. 3/4 హ్యాండ్స్ అనేవి వచ్చేస్తాయి. ఫ్రాక్ టైప్ మోడల్ ఉంటుంది. బాటమ్
ఫ్రీ సైజ్ ఉంటుంది. బాటమ్ కూడా ప్రింట్ వచ్చేసి ఉంటుంది.
ప్రింటెడ్ వస్తుంది bottom and with elastic model అండి.
దుప్పట్టా కూడా 2.5 మీటర్స్ పెద్దగా ఉంటుంది.
ఓకే, షిబోరి డిజైన్ మనకి డైబుల్ లో అయితే దుపట్టా వస్తుందండి.
ఇలా వస్తుంది.
ఇది కూడా మనకి క్యాట్లాగ్ లో వచ్చేస్తుంది.
8 పీసెస్.
దీంట్లో మనకి 8 పీస్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ కూడా వేరువేరుగానే వచ్చేస్తాయి.
దీనికి విత్ పాకెట్ కూడా వస్తుంది.
సైడ్ పాకెట్ కూడా.
అవును,
వావ్, నైస్ అండి. ఇలా మనకి బ్యాగ్ లో అయితే వస్తుంది. కాస్ట్?
కాస్ట్ వచ్చేసి దీన్ని ఓన్లీ 545 రూపీస్ ఓన్లీ.
ఓకే,
ఇలా వస్తుంది.
మనకి దివాళీ కోసం స్పెషల్ గా మనకి కలెక్షన్ వచ్చింది చూడండి. ఫ్యాబ్రిక్ ఏంటిది?
ఈ ఫ్యాబ్రిక్ మరి
మనకి సిల్క్ బేస్ లో ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. హ్యాండ్ వర్క్ వస్తుంది. నెక్ దగ్గర అంతా కూడా మనకి ఇలాంటి హ్యాండ్ వర్క్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, సూపర్ గా ఉంది.
హ్యాండ్ వర్క్
విత్ లైనింగ్ తో అయితే వచ్చేస్తుంది.
లైనింగ్ తో వస్తుంది.
దుపట్టా వచ్చేసి ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా ప్రింటెడ్ లో దుపట్టా వస్తుందండి. బాటమ్
బాటమ్ కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది.
ఓకే.
ఇలా వస్తుంది ఫ్రీ సైజ్.
బండిల్ ఎలా ఉంటుంది ఇది?
ఈ బండల్లో ఒకటే కలర్ ఒకటే డిజైన్ ఉంటుంది. Sizes
Okay, M to XXL.
M to XXL.
Cost?
Cost వచ్చేసి ఓన్లీ 595 రూపీస్ ఉంది.
ఓకే
మీరు 2000 దాకా కూడా పెట్టొచ్చు ఈ హ్యాండ్ వర్క్ కి. చూడొచ్చు ఎంత బాగుంది డిజైన్.
ఓకే. దీంట్లో మనకి ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇలాంటి కలర్స్ కూడా ఉన్నాయి. వర్క్ ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది సేమ్ ప్రైస్ రేంజ్ లోనే. ఓకే
పీస్ లో ఇది స్టార్టింగ్ రేట్ అండి. ఇది
ఓకే. ఎంత ఉంది మన దగ్గర స్టార్టింగ్ రేట్?
స్టార్టింగ్ ప్రైస్ 230 rupees only.
Okay.
230కే మీకు టాప్, ఇది పాయింట్ వస్తుంది, free size pant, XL XXL వాళ్ళకి ఫ్రీ సైజ్ వస్తుంది.
ఇదంతా కూడా జకాట్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు, జకాట్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది చూడండి.
ఇది దుప్పట్టా
టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది అండ్ ఇలాంటి నెట్ దుపట్టా కేవలం 235, 235 కి 3 పీస్ కుర్తీ సెట్ అండి.
with top 230 rupees చూడండి కలర్స్
ఇలా మనకి సెట్ అయితే వచ్చేస్తుంది.
ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఇలా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి. 230 rupees only, 3 piece set. Next ఇది
ఇక దివాళీ స్పెషల్ లో పార్టీ వేర్ లో పట్టు ఫ్యాబ్రిక్ లో చూద్దామండి. రంగోలీ సిల్క్ లో అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది, విత్ లైనింగ్ తో ఉంటుంది చూడండి. ఇది bottom.
free size bottom, XL XXL both size available ఉన్నాయి.
Okay, బనారస్ దుపట్టా, వావ్ నైస్ అండి.
అవును,
ఇంకా పండుగ కోసం స్పెషల్ కలెక్షన్ అంటే పట్టు ఉండాల్సిందే కదా. సో మనకి ఇదంతా కూడా జరీ వీవింగ్ లోనే మంచి రిచ్ లుక్ అనేది ఉంటుందండి. చాలా బాగుంటుంది ఫెస్టివల్ కి. కాస్ట్
కాస్ట్ వచ్చేసి 585 రూపీస్ ఉంది.
కేవలం 585. ఇది కూడా మనకి సెట్ లో డిఫరెంట్ సైజెస్ వస్తాయి. ఒకటే కలర్, ఒకటే కలర్, ఒకటే డిజైన్.
ఎల్ టు 3XL ఉంటుంది. ఒకటి
వాటికన్ ఫ్యాబ్రిక్ లోనే ప్రీమియం క్వాలిటీ, సాఫ్ట్ గా ఉంటుంది, క్లాసిక్ గా ఉంటుంది. కలర్స్ అయితే ఇంగ్లీష్ కలర్స్ అని చెప్పొచ్చు. ఇంకా Work కూడా మనకి సెల్ఫ్ కలర్ లో వర్క్ వచ్చేస్తుంది చూడండి.
XXL.
యోక్ పార్ట్ అంతా కూడా సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్, అంటే XXL లో బ్రాండెడ్ సైజ్ అని చెప్పొచ్చు. ఇది బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ మనకి ఇక్కడ కింద వచ్చే సేమ్ దామన్ లో ఏదైతే వర్క్ వచ్చిందో అలాగే వర్క్ వస్తుంది.
ఇది దుప్పట్టా.
ఓకే.
దుప్పట్టా కూడా 2.5 మీటర్స్ ఉంటుంది ఇలా.
ఓకే.
ఇది ఓన్లీ సైడ్ కి కాబట్టి ఇది మీకు ఇక్కడ లెంత్ తక్కువ ఉంది, సైడ్ కి వస్తుంది అన్నమాట ఈ దుప్పట్టా.
ఓకే.
ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 495 రూపీస్ ఓన్లీ.
495.
చూడండి ప్రైస్, ప్రతి బండల్ మీద ప్రైస్ ఉంటుందండి. ఒకరిని చూసి ఒక రేటు అలా ఉండదు మా షాప్ లో. వేరే షాప్ తో మీరు కంపేర్ చేసుకోవచ్చు కూడా. చూడండి ప్రైస్ వచ్చి 495 రూపీస్ ఉంది.
ఓకే.
ఇందులో 4 సైజెస్ ఉంటాయి. ఒకటే డిజైన్ ఒకటే కలర్ ఉంటుంది కాబట్టి మీకు సైజెస్ 4 ఉంటుంది. ఇలా ఉంటుంది M to XXL size 4. ఇదే కాకుండా మీకు ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇలా 495 రూపీస్ ఓన్లీ. చూడొచ్చు Design ఎంత బాగుందో.
Okay.
ఇందులో 4 కలర్స్ వచ్చినాయి. ఇలా Magenta colour, main main colours అండి.
Okay.
రెగ్యులర్ గా గర్ల్స్ వేసుకునే మెయిన్ మెయిన్ కలర్సే ఉంటాయి. ఇది 645 rupees only.
Okay.
ఇది హ్యాండ్ వర్క్ అండి. ఇది మొత్తం ప్యూర్ హ్యాండ్ వర్క్ వచ్చేసి కింద మొత్తం ప్లెయిన్ కలర్ ఉంటుంది అనమాట.
Okay.
Running colours ఇది.
ఓకే.
చూడండి ఇలాంటి రన్నింగ్ కలర్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఇలా
ఓకే.
ఇది మీరు చూడండి 495 రూపీస్ ఓన్లీ. ఇలా వస్తాయి 3 పీస్ Set.
Okay.
Dupatta కూడా చాలా బాగుంటుంది.
ప్రింటెడ్ ఆర్గన్జా దుపట్టా వస్తుందండి. అన్ని కూడా 3 పీస్ సెట్. మనకి ఈవెన్ దామన్ లో కూడా వర్క్ వస్తుంది. అలా వద్దు ప్రింటెడ్ లో కావాలంటే కేవలం 385 రేంజ్ లోనే మనకి 3 పీస్ సెట్ ప్రింటెడ్ లో వచ్చేస్తుందండి. ఇది కూడా మనకి కాటన్ బేస్డ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.